అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గంలోని గిరిజన విద్యార్థినులు ఆర్థికంగా స్థిరపడాలన్న సంకల్పంతో నిర్వహించిన ఉద్యోగాల ఇంటర్వ్యూలకు విశేష స్పందన లభించిందని చింతపల్లి ఏఎస్పీ ప్రతాప్ శివకిషోర్ అన్నారు. ప్రేరణ కార్యక్రమంలో భాగంగా చింతపల్లి మండల కేంద్రంలోని వైటీసీ కేంద్రంగా ప్రశాంతి పాలిటెక్నిక్ ఆధ్వర్యంలో పోలీసు శాఖ సహకారంతో నిర్వహించిన ఈ కార్యక్రమానికి చింతపల్లి, గూడెం, కొయ్యూరు మండలాల నుంచి సుమారు ఐదు వందల మంది విద్యార్థినులు హాజరయ్యారు. వీరిలో సుమారు మూడు వందల యాభై మంది అర్హత సాధించినట్టు ఏఎస్పీ తెలిపారు. Tata electronic private limited company ప్రతినిధులను ఆయన అభినందించారు. ఈ నెల ఎనిమిదిన పాడేరులో, పదిన రంపచోడవరం, పన్నెండున చింతూరులో ఇంటర్వ్యూలు జరుగుతాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ ప్రసాద్, టాటా కంపెనీ సిబ్బంది గోపకుమార్, ప్రవీణ్ కుమార్, సీఐలు రమేష్, అశోక్ కుమార్, ఎస్ఐలు వెంకట్రమణ, అప్పలసూరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం పోలీస్ ప్రేరణ కార్యక్రమంలో భాగంగా మన గిరిజన యువతులకి ఎవరైతే ఇంటర్మీడియట్ తర్వాత చదివిన వాళ్ళకి టాటా టెక్నాలజీస్ కంపెనీ సహకారంతో మన లోకల్ ప్రశాంతి పాలిటెక్నిక్ కాలేజ్ ప్రిన్సిపల్ ప్రసాద్ గారి సహకారంతో ఒక జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. టాటా ఐఫోన్ అసెంబ్లీ ఫ్యాక్టరీ హొసూర్లో ఈ జాబ్స్ అన్నవి మన గిరిజన యువతుల కోసము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆల్మోస్ట్ మన దగ్గర ఒక నాలుగు వందల మంది ఈరోజు అటెండ్ అవ్వడం జరిగింది. ఇంకా వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ మ్యాక్సిమం ఉద్యోగాలు ఏర్పాటు చేయడానికి మనకి టాటా టెక్నాలజీస్ కంపెనీ ఒప్పుకున్నది. పోయిన ఏడు మనము ఇలాగే ఒక డెబ్బై మందికి టాటా టెక్నాలజీస్ ఈ ఐఫోన్ అసెంబ్లీ ఫ్యాక్టరీలో ఉద్యోగాలు కల్పించడం జరిగింది. టాటా టెక్నాలజీస్ లాంటి ప్రఖ్యాతమైన టాటా సంస్థలో వాళ్ళే టేక్ కేర్ చేసి ఒక వాళ్ళకి అకామిడేషన్ కావచ్చు, వాళ్ళ ఫుడ్ ఫెసిలిటీస్ కావచ్చు, అదే కాకుండా నెక్స్ట్ వాళ్ళ డిగ్రీ కంటిన్యూ చేయడానికి డిస్టెన్స్ ఎడ్యుకేషన్స్లో పెద్ద పెద్ద యూనివర్సిటీస్ తోటి టైఅప్ చేసి వాళ్ళ హైయర్ ఎడ్యుకేషన్కి కూడా ఈ టాటా టెక్నాలజీస్ అనే సంస్థ హెల్ప్ చేస్తుంది. వాళ్ళని ఒక రెగ్యులర్ ఎంప్లాయీగా ట్రీట్ చేసి వాళ్ళకి పదిహేడు వేల నుంచి ఇరవై వేల వరకు జీతం అందించడము, దాంట్లోనే వాళ్ళకి పిఎఫ్ కానీ ఉచితంగా యూనిఫామ్ లాంటివి అందించడము, వాళ్ళ సేఫ్టీ సెక్యూరిటీకి ఎలాంటి ఇష్యూస్ లేకుండా చూసుకోవడం కూడా జరుగుతుంది. పోలీస్ కూడా మన వైపు నుంచి ముఖ్యంగా మహిళా పోలీసుల ద్వారా, మన సిఐస్ ఎస్ఐస్ ద్వారా ఈ మారుమూల ప్రాంతాలకి సమాచారాన్ని అందించి వాళ్ళందరినీ ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేసి చింతపల్లి అన్న ప్లేస్కి మనం తీసుకొచ్చి ఇక్కడ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ అయిన వాళ్ళని కూడా మళ్ళీ టాటా కంపెనీ పోలీస్ కలిసి ఉచితంగా వాళ్ళని హొసూర్ దగ్గర డ్రాప్ చేయడం జరుగుతుంది. పోలీస్ వాళ్ళు కూడా వాళ్ళకి సెక్యూరిటీగా వెళ్ళి వాళ్ళని కరెక్ట్గా అక్కడ అడ్మిషన్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా హెల్ప్ చేస్తారు. అదే కాకుండా తర్వాత పేరెంట్స్కి కానీ దూరం వెళ్తున్నామన్న ఒక బాధ లేకుండా వాళ్ళందరినీ వాట్సాప్ గ్రూప్స్ ఒకటి క్రియేట్ చేసి అందులో నేను కూడా సభ్యుడిగా ఉంటాము. వాళ్ళకి ఫ్యూచర్లో కూడా ఏదైనా సమస్యలు వచ్చినా కూడా పోలీస్ ఫ్యామిలీ అన్నది కొంచెం వాళ్ళకి అండగా ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని మళ్ళీ మళ్ళీ మన పాడేరులో కావచ్చు, చింతూరులో కావచ్చు, రంపచోడవరంలో కూడా కా మన ఎస్పీ తుహిన్ సిన్హా సార్ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన ఏఎస్ఆర్ జిల్లా యువతులు అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎవరైతే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వయసు మినిమం ఇంటర్ ఉంటారో వాళ్ళందరికీ ఈ ప్రోగ్రాంలో ఎలిజిబిలిటీ ఉంటుంది. టాటా టెక్నాలజీస్ వాళ్ళు కూడా మన మారుమూల పరిస్థితుల్ని బట్టి మన నక్సలిజం ప్రభావం కావచ్చు, తర్వాత గంజాయి ఇట్లాంటి సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని, ఈ కాన్ఫ్లిక్ట్ ప్రోన్ని దృష్టిలో పెట్టుకొని మ్యాక్సిమం అందరికీ జా జాబ్స్ ఇవ్వడానికి ముందుకొచ్చారు. ఇంతే కాకుండా మన పేరెంట్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి, మన ముఖ్యంగా గర్ల్ చైల్డ్ అమ్మాయిల ఎడ్యుకేషన్ ఎందుకంటే ఇంపార్టెంట్ అంటే ఇవాళ రేపు చాలా వరకు కంపెనీలు కానీ గవర్నమెంట్ కానీ అమ్మాయిలకి రిజర్వేషన్స్ ఇవ్వడం కావచ్చు, లేకపోతే ఇట్లాంటి జాబ్స్లో అమ్మాయిలకే ఎక్కువ జాబ్స్ ఇవ్వాలన్న ప్రోగ్రామ్స్ పాలసీస్ పెట్టుకుంటున్నారు. కాకపోతే ఆడవాళ్ళకి చదివించి ఏం ఉపయోగం అన్న ఒక మెంటాలిటీని దూరం పెట్టుకొని అమ్మాయిలకే ఇంకా ఎక్కువ, ఒకవేళ మీరు ఒకరినే చదివించుకోగలిగితే ఆ చదువు అమ్మాయికి ఇస్తేనే ఎక్కువ జాబ్ వచ్చే ఛాన్స్, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనము గిరిజన ప్రాంతంలో ఉన్న తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, ఎవరెవరు మీ ఊర్లో అమ్మాయిలు ఉన్నారో వాళ్ళందరినీ జాగ్రత్తగా చదివించుకోండి. వాళ్ళని త్వరగా పెళ్ళిళ్ళు చేయడము, త్వరగా పెళ్ళిళ్ళు చేయడం వల్ల అంగవైకల్యం ఉన్న పిల్లలు పుట్టడము, అది రకరకాల సమస్యలకు దారితీస్తుంది పిల్లలకి కానీ తర్వాత ఆ యువతులకు కూడా అది ప్రాణహానికరంగా ఉన్న సంఘటనలు కూడా మనం చూస్తున్నాము. అలా కాకుండా వాళ్ళని చక్కగా చదివించుకుంటే ఇట్లాంటి మంచి మంచి కంపెనీస్లో వాళ్ళకి జాబ్స్ పోలీస్ వాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత గవర్నమెంట్ వాళ్ళు కూడా సహకరిస్తారు. కాబట్టి ఇట్లాంటి అవకాశాలని బాగా వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఇవి కాకుండా ఎవరైనా ఒకవేళ ఈరోజు రాలేకపోయినా పాడేరులో ఎనిమిదో తారీఖున జరుగుతుంది, తర్వాత రంపచోడవరంలో పదో తారీఖు, చింతూరులో పన్నెండో తారీఖు. ఇప్పుడు ఎక్కువ దూరం వీళ్ళందరూ ట్రావెల్ చేయకుండా ఎక్కడక్కడ దగ్గరలోనే పెట్టడానికి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసాము. అక్కడ కూడా వాళ్ళ ఇంటర్వ్యూలు మళ్ళీ అటెండ్ అవ్వచ్చు.
షాబాబు, డాటర్ ఆఫ్ షేక్ కాసిం వలి. నేను ఇప్పుడు ప్రజెంట్ డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. లైక్ ఈ రోజుల్లో ఆ, ఎక్కడన్నా జాబ్ సంపాదించడం అంటే చాలా కాంపిటీషన్ ఉంది. జాబ్ ఆపర్చునిటీస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. అలాంటి టైంలో పోలీస్ వాళ్ళు ఈ ప్రేరణ ప్రోగ్రామ్ ద్వారా ఈ జాబ్స్ కల్పించడం చాలా ఆనందదాయకం.
నా పేరు మాది శంకాడ పంచాయతీ, గూడెం మండలం. మేము ఇక్కడ ప్రేరణ అనే కార్యక్రమంలో మేము వచ్చాము. ఇక్కడ మాకు బెంగళూరులో జాబ్స్ అనేవి ఇస్తామనేసి సార్ చెప్పారు. We are happy that why because అంటే ఒక అమ్మాయి బయటకు రావడం అనేది, ఒక ఫ్యామిలీ నుంచి రావడం అనేసి అనేది ఒక అసలు అవ్వని విషయం. కానీ అంత దూరం వెళ్ళి మేమనేది ప్రూవ్ చేసుకొని రిటర్న్ వచ్చి చెప్పాలనేసి, మమ్మల్ని చూసి ఇంకో నలుగురు ఇంకా ముందడుగు వెయ్యాలి అని కోరుకుంటున్నాము. అలానే ప్రేరణ నుంచి సార్ కూడా thanks చెప్పుకుంటున్నాము. డిగ్రీ అయ్యి మేము ఇలా ఫోర్ మంత్స్ ఖాళీగా ఉన్నాము. చాలా జాబ్స్ తిరిగాము, కానీ ఇలాంటి ఆపర్చునిటీ అనేది రాలేదు. దగ్గరలో చింతపల్లి ఇలాంటిది రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇది మేము సక్సెస్ఫుల్గా చేస్తామనేసి సార్కి అందరికీ షూర్గా చెప్తున్నాము.